Hi hello welcome back to our channel. ఇది వచ్చేసరికి అయితే మా పెద్దోడి birthday vlog అండి. ఆ రోజు మేము ముందు రోజు నైటే ఇలా చిన్నగా అయితే ప్లాన్ చేసి వాడికి సర్ప్రైజ్ అయితే ఇద్దాం అనుకున్నాం. వాడిని హ్యాపీ చేయాలని చెప్పి మా కాన్సెప్ట్ అనమాట. ఆ చిన్న కేక్ కోసం అయితే చూసాము, బట్ మాకు దొరకలేదు. సో పీస్తో అయితే అడ్జస్ట్ చేసేసాము. వాడైతే ఫుల్ హ్యాపీ అండ్ మేము కూడా చాలా హ్యాపీ. ముందు ముందు రోజు నైట్ లెవెన్కి అట్లా ముందే ప్లాన్ చేసేసేసాం, ఎందుకంటే పిల్లలు పడుకుంటారు కదా, ట్వెల్వ్ దాకా అంటే ఉండరు. సో ఇలా ప్లాన్ చేసి వాడిని అయితే సర్ప్రైజ్ చేసి హ్యాపీ చేసాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత స్కూల్కి పంపించేసాము. ఆ తర్వాత ఈయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈవినింగ్ వచ్చిన తర్వాత అయితే ఈవినింగ్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసి పిల్లోడిని అయితే రెడీ చేసేసి డెకరేషన్ కూడా రెడీ చేసేసి రెడీగా అయితే పిల్లల్ని అయితే పిలిచామండి. ఇంటి దగ్గర పిల్లల్ని ఇంకా రాలేదు. మా వాడైతే ఫుల్ హ్యాపీ, సెలబ్రేషన్కి అయితే రెడీ. ఇంకా నలుగురు పిల్లలు వచ్చేసిన తర్వాత స్టార్ట్ అయితే చేసేసాము కేక్ కటింగ్. నేను ఫోన్లో అయితే లైవ్ పెట్టాను కదా, నేను దాన్ని చూసే పనిలో ఉన్నాను.
బర్త్డే డెకరేషన్
డెకరేషన్కిను కేక్కి అయితే సోనిక్ థీమ్ వాడు ఆర్డర్ చేయమన్నాడు. నేను డెకరేషన్ అయితే సోనిక్ థీమ్ మీషోలో అయితే ఆర్డర్ చేశాను. డెకరేషన్ మొత్తం అయితే మా వారే చేశారు. డెకరేషన్స్లో మా వారైతే తోపు, ఎవరు ఆపలేరు. చాలా బాగా చేస్తారు డెకరేషన్ అయితే, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది మా వారు ఏం చేసినా సరే. అండ్ సోనిక్ థీమ్ కేక్ అయితే, సోనిక్ ఫోటో కేక్ అయితే తెప్పించాము. వాడైతే చాలా హ్యాపీ సెలబ్రేషన్కి. ఇంకా నలుగురు ఐదు పిల్లలు అయితే వచ్చారు ఇంటి దగ్గరలో వాళ్ళు. ఈ మ్యాజిక్ క్యాండిల్స్ కాబట్టి అవి ఊదే కొద్దీ వస్తున్నాయి అని చెప్పి వాటితో వా ఆడుకుంటున్నాడు వాడు. మా చిన్నోడైతే వీడియోలో కనిపించట్లేదు, వాడు వాడు పనిలో బిజీగా ఉన్నాడు. వాడికి వీడికి ఒకేలాంటి డ్రెస్సులు అయితే తీసుకుంటాం ఎప్పుడు రెగ్యులర్గా. ఈడి బర్త్డేకి కూడా మా పెద్దవాడే ఇద్దరికి ఒకేలాంటి డ్రెస్సులు తీసుకుందామా అని చెప్పి అడిగాడని చెప్పి సేమ్ డ్రెస్సులు అయితే ఇద్దరికి తీసుకున్నాము. మా వాడి ఫోటో అయితే లాస్ట్లో యాడ్ చేస్తాను, మా ఫ్యామిలీ ఫోటో. దాంట్లోనే చిన్నవాడు ఉంటాడు, వాడు బిజీగా వాడు ఆట ఆడు ఆడుకుంటున్నాడు. మా సెలబ్రేషన్లో మేము ఉన్నాము, వాడు రమ్మన్నా సరే రాలేదు. ఇక్కడ వచ్చేసరికి అయితే మా వారు ఏదైనా సింపుల్గా ఈజీగా గ్రాండ్ లుక్ వచ్చేటట్టు గ్రాండ్ సెలబ్రేషన్ అయితే అండ్ జోష్ కోసం మా కోసం అయితే ఏదైనా సరే హ్యాపీ చేయడానికి చాలా ప్రయత్నిస్తారు. తప్పకుండా అయితే మా కోసం అన్నీ చేస్తారు. అండ్ జోష్కి అయితే జోష్ అడిగితే అయితే మా వారని చెప్పట్లేదు కానీ మా వారైనా నేనైనా సరే ఏది కాదనము. అండ్ మా చిన్నోడిని అయితే నేను చిన్నోడిని అయితే తీసుకొచ్చారు.
ఎలాగైతే
అండ్ ఫైనల్గా అయితే కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాడైతే చాలా ఎక్సైటెడ్ అండ్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాడి సెలబ్రేషన్లో అయితే వాడు మునిగి తేలాడు. ఫైనల్గా అయితే మా పాత ఇంట్లో మేము ఈ సెలబ్రేషన్ అయితే మంచిగా చేసుకున్నాము.
అండ్ ఇక్కడ వచ్చేసరికి
అయితే కేక్ కటింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. అండ్ లాస్ట్లో అయితే మా వారు ఫొటోస్ తీశారు మమ్మల్ని, పిల్లల్ని. నేను పిల్లలతో కలిసి అలాగే ఆ పిల్లలలాగా దిగాను. సరదాగా నేనైతే వాళ్ళతో పాటు పార్టిసిపేట్ చేశాను. అండ్ ఫైనల్గా అయితే బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ కేక్, చాక్లెట్, బిస్కెట్స్ వీళ్ళందరికీ పంచిపెట్టేసి వాళ్ళని అయితే పంపించేసాము. ఆ తర్వాత వచ్చేసరికి అయితే ఇంటి దగ్గర వాళ్ళందరికీ మా వారైతే చిన్న చిన్న ప్లేట్స్లో అయితే పెట్టి డిస్ట్రిబ్యూట్ చేశారు. అందరికీ అయితే పంచిపెట్టేశాము.
ఫైనల్గా అయితే జోష్ను.
ఆల్మోస్ట్ సిక్స్త్ బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. Thank you for watching guys. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. And thank you for watching guys. Bye bye.